వల్లభనేని వంశీ ఆయనకి బెయిల్ ఎప్పుడు వస్తుంది అనే చర్చ అయితే గత కొద్ది రోజులుగా నడుస్తోంది. వాస్తవానికి ఆయన మీద రకరకాల కేసులు ఉన్నాయి. కాకపోతే ఏ కేసులో ముందు బెయిల్ వస్తుందని తెలియదు. కానీ రేపు 9వ తేదీన వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుంది అనే ఆశలు అయితే మళ్ళీ వాళ్ళ అనుచరులో చిగురిస్తున్నాయి. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం భూ ఆక్రమణ కేసులో వంశీకి ముందస్తు బెయిల్ మీద వాదనలు అయితే ముగిశాయి. భూ ఆక్రమణ ఆరోపణలతో గన్నవరం పోలీసులు నమోదు చేసిన కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో వాదనలు అయితే ముగిశాయి. ఈ నెల 9వ తేదీన నిర్ణయాన్ని వెల్లడిస్తాము అంటూ న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ప్రకటించారు. అప్పటి వరకు వంశీపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దని కూడా పోలీసులు స్పష్టం చేశారు. తన భూమిని ఆక్రమించి నకిలీ పత్రాలు సృష్టించి మరొకరికి విక్రయించారు అంటూ విజయవాడకు చెందిన ఎస్ సీతామహాలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా గన్నవరం పోలీసులు వంశీపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో విజయవాడ కోర్టు వంశీకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడంతో హైకోర్టును ఆశ్రయించారు. ఆయన తరపున సీనియర్ న్యాయవాది శ్రీరామ్ వాదనలు వినిపిస్తున్నారు. వాస్తవానికి ఇది ఒక రకంగా సివిల్ వివాదం. అయితే ఇప్పటికే ఆయన జైల్లో ఉన్న నేపథ్యంలో ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసే ఉంది. దానికి సంబంధించి ఇంకా బెయిల్ రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇది ముందస్తు బెయిల్, లేదంటే పీటీ వారెంట్ మీద మళ్ళీ ఈయన్ని ఇంకొక చోటకు తరలిస్తారేమో, అరెస్ట్ చేస్తారేమో అనేది ఏది ఏమైనా 9వ తేదీన కాస్తంత రిలీఫ్ వస్తుందా, ఊరట వస్తుందా లేదా వంశీకి అనేది చూడాలి.